Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి డిస్టిక్ బొమ్మల రామారం మండలంలోని బొమ్మల రామారం స్థానిక ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి బీసీ కాలనీలోని కొంతమంది వృద్ధులు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, పెన్షన్ రావడం లేదని చెప్పేసి బాధపడుతున్నట్టు మనకు సమాచారం తెలిసింది. మరియు వాళ్ళకు ఎందుకు రావడం లేదు, వాళ్ళ గురించి ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కిస్తే. ఈ కాలు చేతులు పడిపోయినాయి.
ఎప్పుడు పడిపోయినాయి?
ఓ ఇప్పుడు 4 ఏళ్ళ ఎట్నే వస్తలేవు.
మరి పెన్షన్ వస్తలేదా?
ఏ నాకు ఎవడు ఇస్తలేడు.
సదరం సర్టిఫికేట్ తెచ్చుకున్నావా?
ఎత్తేనే.
మరి పోవద్దా?
పోయేది ఉండే కానీ నాకు తెలియదుగా. నాకు ఇప్పుడే ఎరక, మీరే ఎరకయ్యా.
ఇప్పుడు నువ్వేం కావాలనుకుంటున్నావు చెప్పు. అది చెప్పు.
పింఛను కావాలి.
పెన్షన్ కావాలి. ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో మా భార్య, మా కోడలు, మా కొడుకు.
మీ భార్య, నువ్వు ఇద్దరే ఉంటారా?
ఇంకా ఆమెనే మమ్మల్ని దాస్తుంది ఇప్పుడు. ఇక పావులు కానీ పరక కానీ అందరి కాలు మొక్కినమాయా. ఏ జర్నీ ఉంటాం అంటే 50 ఉన్నాను నాన్న. ఇక గాడికే పోకుంటారు, వాళ్ళు అటే పోతారు, నేను ఇటే పోతున్నా.
నడుస్తానికి వస్తుందా? నడువు వస్తుందా జరా?
ఏమొస్తుంది ఇక గిట్ల ఇప్పుడు పొద్దున్నకి దాకా పోతుంది మా ఇంటికి.
నా పేరు లక్ష్మి, కుశంగ లక్ష్మి. నేను పింఛను గురించి మస్తు బాధపడుతున్నాను ఆయన. బాధపడ్డా ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు ఇస్తలేరు. ఇళ్ళ దగ్గరికి పోయి కాలు మొక్కిన, వాళ్ళ దగ్గరికి పోయి కాలు మొక్కినా ఎవ్వరు ఇస్తలేరు. ఏమనంటే భూమి భూమి ఉంది అన్నారు. ఒక్క నెల వచ్చింది, కొట్టేసారు. ఆ భూమి ఏడుందో భూమి చూపించమంటే కూడా భూమి కూడా చూపిస్తలేరు. భువనగిరికి నా కొడుకు 10 సార్లు తిరిగినా కానీ మేము కొట్టేయము, కలెక్టర్ ఆఫీస్ కాడికి పోర్రి అన్నారు. ఇక నా కొడుకు కూలి చేసుకుంటే బతుకుతాడు, నేను ఇక్కడ అక్కడ ఏడ తిరుగుతాను, నా కొడుకు పట్టించుకోలే పోలే. ఎప్పుడు పోయి పింఛను అడిగినా కానీ ఇస్తలేరు. మండలం కాడికి పోయి కూడా బతిలాడిన, కాలు మొక్కి మందు డబ్బా తెచ్చుకొని తాగి చచ్చిపోతా అంటే కూడా పట్టించుకోలేరు. ఎన్ని బాధలు పడ్డా కానీ నన్ను పట్టించుకుంటలేరు, చూస్తలేరు. నాకు నడిచేటానికి చేతనైతలేదు. నా బాధ నాకుంది. ఒక రూపాయి పెట్టి ఒక ఇల్లు తెచ్చుకుందామంటే కూడా రూపాయి లేదు నా దగ్గర. ఏమన్నా అడిగితే నా కొడుకుని అడిగితే, అమ్మ నేను కూలి చేసి సాధపడతా అమ్మ, ఏడికెళ్ళి తేవాలని అంటుండు అని నా బాధ నేను గిట్ల పడుతున్నాను నాయన. అంతే ఇక. మరి భూమి అన్న చేసి నాకు పింఛన్ అయింది దాన్ని కూడా పోయినా అడిగినాం. అడిగితే కూడా అది భూమి అంటలేరు, పింఛన్ అంటలేరు, ఏది అంటలేరు, ఇస్తనే లేరు, మొత్తానికే ఇస్తలేరు.
ఎక్కడిది భూమి? ఎక్కడిది?
ఎక్కడిదే నా పేరు మీద అయితే నాకు లేదు, కానీ ఎవరి పేరు మీదనో నా పేరు మీద పడ్డది, ఆధార్ కార్డులో వచ్చింది. ఇక అది చూసి నా పేరు కొట్టేసారు.
ఆధార్ కార్డు
రికార్డు ఉంది, భూమి నీకుంది, భూమి ఉన్నాక గింత భూమి ఉన్నాక నీకు పింఛన్ రాదని కొట్టేసారు. మరి నడుమోడు కొట్టేసిండా కొనకేలు కొట్టేసిండా ఇక నాకైతే తెలియదు. మస్తుగా బాధపడి మస్తుగా తిరిగినాము. ఆ పింఛన్ ఆయనను కూడా బతిలాడినా కూడా అక్కడికి వెళ్ళి రాంది నేనేం చెయ్యాలమ్మా అన్నది. సెక్రటరీ అమ్మటానికి పోయి 4 సార్లు కాలు మొక్కిన, కాలు మొక్కితే ఆమె నేనేం చేయాలమ్మా, అన్నీ ఒకసారి వస్తాయి పో నీకు అని ఆమె అన్నది. ఇక సర్పంచులను అడిగితే వస్తుంది కదమ్మా వస్తుంది అని వాళ్ళు అన్నారు. ఇక ఎవరిని అడిగినా కానీ వస్తుంది అన్నోళ్ళే కానీ రాదన్నోళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు నా మొగడు చచ్చి 7 ఏళ్ళు, ఒక్క నెల వచ్చింది నాకు పింఛను, ఇంతవరకు రాలేదు. ఇక నా పరిస్థితికి ఇట్లుంది. ఎవరు ఏం చూపించలేరు అంటలేరు. భూమి ఏడుందో ఏమో, మేమేం చేస్తాం, మాకేం ఎరక.
భూమి వచ్చిందంటారు కానీ ఈ భూమి వచ్చిందంటే ఏం లేదు మీ దగ్గర ఆధారం.
భూమి చూపిస్తలేరు. అదే ఒక అందులోనే
సర్వే నెంబరు పాస్బుక్ ఏమైనా వచ్చిందా?
పాత బుక్ ఇవ్వలేదు, సర్వే నెంబర్ ఇవ్వలే, ఏది ఇవ్వలేరు మాకు.
మరి ఎట్లా అంటారు భూమి వచ్చిందని?
ఒకటి అది దాంట్లో ఆధార్ కార్డులోనే చూసి అదొకటే అంటారు.
ఏ ఊర్లో వచ్చిందంట భూమి?
ఒక గూడూరు కాడు ఉంది, మొదలేమో బీనారం కాడ చూపించింది, మళ్ళీ బీనారం కాడికి వెళ్ళిపోయి మళ్ళీ గూడూరులో చూపించింది. ఇక గూడూరు కాడ పోయి అడిగితే అది తుర్కోంది, తుర్కోని పేరు మీద వచ్చింది. నాదేమో పేరు ఉంది, తుర్కోంది నా పేరు మీదనేమో పట్టుంది, ఆయన పేరు మీదనేమో అందేమో పేరుంది. ఇక ఎవ్వరు
భూమి వచ్చిందని చెప్పేసి భూమి ఉందని చెప్పి పింఛన్ ఇస్తలేరు ఇక.
పింఛను ఇస్తలేరు. ఇక లేదు, నాకు భూమి లేదు మొత్తానికి.
వాస్తవానికి భూమి అయితే లేదు నీకు. ఎవరైనా అడగాల మరి ఉందో లేదో నిజంగా?
అడుగు ఊరోళ్ళని అంతా అడుగు, నాది వీటిలలో కూడా దొరుకుతుంది కదా. ఇవి భూమి కాగితాలు సర్వే నెంబర్ కాగితాలు ఉంటే కూడా దొరుకుతుంది కదా ఆయన చూసుకుంటే. అట్లా బాధ నేను నాకు ఉండే.
సరే అమ్మ, నువ్వేమనుకుంటున్నావు ఇప్పుడు, ఏం కోరుకుంటున్నావు అమ్మ?
నాకు పింఛను కావాలి నాయన.
చూసాం కదండి, ఇక్కడ బొమ్మల రామారంలోని బీసీ కాలనీలోని కుసంగల లక్ష్మి ఇంకా వేరే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులు వాళ్ళు ఎంతకాలం నుంచి అధికారుల దగ్గర తిరిగినప్పటికి కూడా మాకు పెన్షన్ రావడం లేదు, ప్రభుత్వ అధికారుల కాళ్ళ వేళ పడ్డా కూడా మాకు పెన్షన్ ఇవ్వడం లేదు, మేము ఏం పని చేసుకోలేము, కూలీనాలు చేసుకుని మా పిల్లల్ని మమ్మల్ని పోషిస్తున్నారు, అయినప్పటికీ కూడా మా జీవితం మీద విరక్తి వచ్చే పరిస్థితి వచ్చింది. అధికారుల దగ్గరికి తిరిగి తిరిగి అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేడు, మేము ఎలా బ్రతకను. గత 7 సంవత్సరాల క్రిందట నాకు పెన్షన్ వచ్చింది, పెన్షన్ వచ్చినప్పటికీ ఒకసారి వచ్చి మా భర్త చనిపోయిన తర్వాత అప్పటి నుండి ఒకసారి పెన్షన్ వచ్చి తర్వాత రావడం లేదని చెప్పేసి లక్ష్మి గారు బాధపడుతున్నారు. గతంలో ఎవరో వేరే వాళ్ళ భూమి మా పేరు మీద వచ్చింది, మీకు భూమి వచ్చింది మీ పేరు మీద, అయినప్పటికీ మీకు పెన్షన్ రాదని చెప్పేసి అధికారులు తెలియజేశారంట. మరి ఆ భూమి చూసినట్లయితే భూమి లేదు, శూన్యమే ఉందని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేయడం జరుగుతుంది. అది ఎక్కడిదో వేరే వాళ్ళ పేరు మీద ఈమె పేరు మీద రాంగ్ స్టెప్ పడి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేయడం జరుగుతుంది. నాకు ఎలాంటి భూమి లేదు, గుంట జాగా కూడా లేదు, అయినప్పటికీ పెన్షన్ రావడం లేదు, నాకు పెన్షన్ ఇప్పించండి మహాప్రభు అని చెప్పేసి ఆమె కన్నీళ్లు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఆమె తెలియజేయడం ఏంటంటే గవర్నమెంట్ వారు తక్షణమే పట్టించుకొని ఒకసారి మమ్మల్ని ఆరోపించి చూసి వీక్షించి మాకు పెన్షన్ ఇప్పించండి, దాని మీదైనా సరే నా కొడుకుని ఇబ్బంది పెట్టకుండా జీవనోపాధిని కొనసాగిస్తానని చెప్పేసి ఆ ముసలి తల్లి తన ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ వెంకట్తో రిపోర్టర్ మహేష్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.